సీమ ప్రాంత ప్రయోజనాల కోసం గత 20 ఏళ్లుగా రాయలసీమ ఐక్య వేదిక కృషి చేస్తుందని తెలిపారు మాజీ రాజ్యసభ సభ్యులు బీజేపీ నేత వెంకటేష్. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధిలో దూసుకుపోతుందని, ప్రజల ఆకాంక్షల అనుగుణంగా సీఎం చంద్రబాబు పాలన సాగిస్తున్నారని చెప్పారు. కర్నూలుకు హైకోర్టు బెంచ్ రావడం సంతోషకరమైన విషయమని, తాము హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేసేందుకు పోరాటాలు చేశామని గుర్తు చేశారు. సీమ ప్రయోజనాలు కాపాడడంలో తమ కుమారు టీజీ భరత్ రాష్ట్ర మంత్రిగా ముందున్నారని తెలిపారు. రాజధాని అమరావతిని అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు అభివృద్ధి వికేంద్రీకరణ ద్వారా పెట్టుబడులను ఆకర్షిస్తున్నారన్నారు TG Venkatesh.
Naidu గారు అమరావతిని ఒక కొత్త క్యాపిటల్ని అన్ని హంగులతో ముందుకు పోతున్నాడు. దాని పేరుతో పెట్టుబడులు వస్తున్నాయి, అక్కడ మేము బెంచిస్తామని చెప్పటము, తదనుగుణంగా చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అలాగే లోకేష్ గారు ఉన్నారు, మరి భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. అందరూ ఏకాభిప్రాయంతో high court bench cabinet approval చేసి ముందుకు పోతున్నది. అలాగే ఇమీడియట్ గా హైకోర్టు కూడా రాయమన్నారు, హైకోర్టు సుప్రీంకోర్టు ద్వారా తీసుకురమ్మన్నారు. ఇక మోదీ గారు అయితే చంద్రబాబు గారి మీద ఎంత ప్రేమ అంటే ఆయన చెప్పింది తడవుగా ఏ కార్యక్రమం చేసేదానికి ముందుకు పోతున్నారు.